చూడండి ఎంత ఒళ్ళు బరువు.
అబే ఒళ్ళు బరువు ఏం కాదులే, కొద్దిగా నీరసంగా ఉంది అంతేలే అమ్మా. పెద్ద
సాగుతుందంటారు దీన్నే మరి.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టమ్మా.
తినొచ్చుగా పడుకొని పని వాళ్ళు ఉన్నట్టుగా.
అదేంది నువ్వు ఉన్నావుగా పందానివి, అందుకే నీ చేత పెట్టించుకొని తింటున్నా.
గమనించారా? ఇటు నుంచి కనపడుతుంది కాళ్ళు మీద కాళ్ళు.
అంతే, నేను ఏ పని చేసినా సోగ్గా నైస్గా సింపుల్గా ఉంటాను. కాళ్ళ మీద కాళ్ళే వేసుకుంటా, నీకేందంటమ్మా బాధ ఊరికే.
గొరికితే ఒకవేళ కొంచెం పెట్టట్లేదని మళ్ళీ.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, తొందరగా శ్రద్ధతోటి పెట్టు. వీడియో కోసమని నిదానంగా పెట్టొద్దు, శ్రద్ధగా పెట్టు, ఇష్టంగా హ్యాపీగా పెట్టు. ఎందుకు మొహం మార్చుకొని పెడతావు?
దివాన్ల మీద కూర్చొని తింటున్నాడు. ఈ రాజసం ఎవరన్నా సాగించుకుంటారా? నా పిల్లోళ్ళు కూడా పడరు ఇట్ట. ఈడు పడతాడు.
ఏమమ్మా నవ్వుతూ కొంచెం పెట్టొచ్చు కదా, పెడుతూ పెడుతూ మొహం ఎందుకు అలా మార్చుకొని నల్లంగా దెబ్బరొట్టె మొహం వేసుకొని పెట్టకపోతే ఇష్టంగా పెట్టు, పెడితే, లేకపోతే దొబ్బేయి. ఏందో పెద్ద బిల్డప్, నువ్వే ఏందో పెద్ద పనులు చేస్తున్నట్టు.
పొద్దున్నే నేను టీ తాగుతాను, వీడికి పాలు పెడతాను. శుభ్రంగా తాగి మింగి వాళ్ళ నాన్న లెగవంగానే యాక్షన్ పడతాడు. శాండీ బాబు నేను మాత్రం ముందు లెగుస్తాం.
ఫ్రెండ్స్, నేను మమ్మీతో లెగుస్తాను, కానీ ఎందుకు లెగుస్తాను అనుకుంటున్నారు? నా మమ్మీ ఏం తింటదా వంటగదిలో ఎవరు చూడట్లేదు కదా, పొద్దున్నే తినిద్దని నేను లెగుస్తాను చెక్ చేయటానికి. అంతేగాని నేనేదో బాధ్యతల మీద వేసుకొని మొయ్యలేని బాధ్యతలు వేసుకోవడం కాదు. నాకు నిద్రపోవడం అంటే చాలా ఇష్టం, ఎలాగైనా పడుకుంటాను. చూడండి, షేక్ హ్యాండ్ అడుగుతుంది.
ఎంతమంది ఏమంటారు, ఎంత విశ్వాసమో చూడండి.
ఎవరైనా ఇస్తారా? ఇవ్వరు.
సెకండ్ ఇవా సాగించుకోవడం ఇంకేడనే పడి దొల్లుతాడు ఈ బొచ్చ. అరే సెకండ్ ఇవా, ఏ ఏ.
శాండీ బాబు సెకండ్ ఇవా మమ్మీకి సెకండ్ ఇవా ఈరా
గిద్ద పాలు పోసి దానికి పరిహారంగా షేక్ హ్యాండ్ లేవు, ముద్దులు పెట్టు, నాకు పలానా పని చెయ్యి అంటే చెయ్యరు.
నా పాలు నాకు కక్కురా. ఏ నా పాలు నాకు ఇచ్చే తాగావుగా గిద్ద ఇచ్చి
అలాంటి ఇష్టం ఉండదు. అలాంటి నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ కూడా చెయ్యొద్దు. మమ్మీ నో, వెళ్ళిపో. ఏందమ్మా గిద్ద పాలు ఇచ్చేది? దాంట్లో చాలా నీళ్లు కలిపావు, టేస్ట్ ఏం పెద్దగా ఏం లేదు. ఈరోజు నీళ్ళు ఎక్కువ కలిపావు. గిద్ద గిద్ద అని చెబుతున్నావు. కొద్దిగా అబద్ధాలు ఆపేసి. మమ్మీ బుచ్చి ఆట ఆడదామా? బుచ్చి బుచ్చి ఆడదామా వద్దా చెప్పవే. ఏంటో నీ సోప, పొద్దున్నే నీ తోడు కోసం నేను లేగుస్తుంటే నిద్ర ఆపుకొని ఏందేందో చెబుతున్నావు నా మీద నువ్వు. నీ కేరింగ్ చూపిస్తున్నా నీ మీద మమ్మీ నేను. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసు. సెకండ్లు ఓకేండ్లు ఇవ్వర్లే. నువ్వు చేసిన తొక్కలో పాలు కొంచెం ఇచ్చావు, తినిపించావు, దానికే నీకు సెకండ్లు ఇస్తారా? వెళ్ళవమ్మా నువ్వు నీ మాటలు.
ఆడికి పోయి మళ్ళీ తగాదాడతాడని చూడండి. ఆడి తిప్పుతా కెమెరా. ఇదే ఏమ్రా ఏంది?